హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగానే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఉదయం పూట 10:30 మధ్యలో అవుతా ఉంది. ముందు మీ అందరికీ ఇంకా శుభోదయం, అలానే హ్యాపీ సండే. ఇంకా మందిరానికి వెళ్తున్నాము యథావిధిగానే డైలీ రొటీన్గా. ఇంకా చికెన్ తీసుకొచ్చా కానీ రాజకుమారి ఇంకా గోంగూర పలావు, ఈ చికెన్ కర్రీ ఇవన్నీ చేస్తూ ఉంది. కానీ ఇంకా మందిరానికి వెళ్ళి వచ్చిన కానీ చేయొచ్చులే రాజు అని చెప్పేసి రాజకుమారి రాత్రి నానబెట్టినాక పిండి ఉంటే, అదే దోశల పిండి ఉంటే ఇంకా దోశలు పోసింది. ఇంకా భోజనం చేసి అంటే టిఫిన్ చేసి ఇంకా బయలుదేరుతున్నమాట. సుహాసిని ఇంకా రాజకుమారి మా ఫ్యామిలీ, మినీ ఫ్యామిలీ ఇంకా రెడీ అయ్యి చక్కగా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని స్తుతించి ఇంకా మన కష్ట నష్టాలను దేవునితో పంచుకొని మళ్ళీ వచ్చిన కాంచి యథావిధిగా చూస్తానండి. సరేనా? ఈరోజు మరి రాజకుమారి, ఈరోజు రాజకుమారి ఏ పాట పాడబోతుందో మరి? ఏం పాట?
ఏదో ఒకటి.
నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా. ఆ పాట పాడతా సాసు నువ్వు? సాసుబాబు కూడా పాట బాగా పాడతాడండి, ఏసయ్యా ఏసయ్యా అని.
వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట, త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. ఏది మారినా
ఓకేనండి, చర్చిలోకి అయితే వచ్చాం కదా. ఇంకెప్పుడు నేను పాడిందే కాదండి, మా అత్తగారు అయితే సాంగ్ అయితే పాడుతూ ఉంటారు. ఇంకా చర్చిలో అత్తమ్మకి పాడడం అలవాటేను, మీకు వినిపించడం అయితే కొత్త అనమాట. ఇంకా అత్తమ్మ అయితే చాలా చక్కగా అయితే సాంగ్ అయితే పాడుతున్నారు కదా, ఇంకెలాగుందని చెప్పేసి కమెంట్ చేయండి, సరేనా? అత్తమ్మ అయితే పాట పాడేసిద్ది, ఇంక వినేయండి మరి.
చాలు, ఎవ్వరు ఉన్నా లేకున్నా నీ ఉంటే చాలు, ఎవరేమనుకున్నా నీ తోడుంటే చాలు. లోకములో
నేను వెదకినా లేదయ్యా ఎక్కడా ఆనంద, నీ సన్నిధిలో ఒక క్షణం గడిపినా నా హృదయం పొంగెనే. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు.
రాజకుమారి, మందిరం నుంచి చాలాసేపు అవుతుంది.
బావా
ఉదయం అన్న కూర కూడా వండలేదు. చికెన్ తీసుకొచ్చింది అట్నే పెట్టావు, ఆయిల్ పెట్టి.
అందుకని బావా ఇంక అందుకని చికెన్ అయితే ఆగులు పెట్టింది ఉంది కదా, అందుకని చెప్పేసి చర్చి నుంచి రాగానే కర్రీ అయితే చేస్తున్నాను.
ఓకేనండి, ఇంకా గోంగూర పలావ్ చేయడం అయితే రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ చేయాలి. అందుకని ముందుగా ఇంకా మీకు ఇందా చెప్పే కదా చికెన్ తోలుకూర అని చెప్పేసి గోంగూరతో, అది గోంగూర రైస్ గోంగూరే, ఇది గోంగూరే. ఇంకా రాజకుమార్ రెడీ చేసేసింది. గోంగూర అయ్యింది, కర్రీ ఎలా ఉండదో చూపిస్తా చూడండి. ఇంకా ముందు ఫస్ట్ ఆకలి అవుతుంది, అందుకని చెప్పేసి నాకంటే ముందు పసిపిల్లలకి ఆకలి అని చెప్పేసి వాళ్ళిద్దరికైతే ఇంకా పెరుగన్నం కలిపించి ఇంకా చెరో అర కొట్టుకోకుండా తినంటారు అంటే మచ్చగా తింటున్నారు. ఇంకా రాజకుమారి తల ముద్ద తింటే ముందు కూరలు అంటే పొద్దున ఎప్పుడో అనగా చర్చికి వెళ్ళింది. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 10 మధ్యలో అవుతుంది. రాజకుమారి వంట చేస్తుంటే ఇగో పలావ్ అయితే వేసుకొచ్చాను. ఇంత రాజకుమారి చేసిన గోంగూర రైస్ అయితే సూపర్గా ఉంది కదా. దీంట్లో కొంచెం కర్రీ చేసుకొని ఇంకిద్దరం తల ముద్ద తింటా మాట్లాడుకుంటా కూరలు చేసేస్తాము. ఎందుకంటే నేనే నాకు వచ్చి కానీ రాజకుమారి ఆగలేదు కదా, మీకు తెలుసు కదా, అందుకని చెప్పేసి కర్రీ చూడండి. ఫస్ట్ అయితే రైస్ చూడండి చాలా బాగా వచ్చింది కదా. తర్వాత వచ్చేసి ఇంకా కోడి తోలు కూర మాట చూస్తుంటే నూరూరిపోతుంది.
పెట్టు
ఒక గంట చాలు రాజు నాకు. అదిగోండి సూపర్గా ఉందన్నమాట. ఇది కలుపుకొని తింటాము, ఆ లోపల ఆడుతూ ఉండిద్ది. తర్వాత వచ్చేసి ఇంకా గోంగూర ఉంది చూసారా
కట్టెల పొయ్యి మీద అయితే
రాజీ. నూనె అయితే వేడెక్కుతుంది కదా, చికెన్ కర్రీలోకి ఏం వేస్తాం చదువుతావా?
చెబుతాను బాబా. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అలానే కొత్తిమీర. ఇంకా ఇదైతే చికెన్ అయితే ఆవులు పెట్టేసింది. కల్లుప్పు, పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు.
ఓకే
ఆయిల్ అయితే వేడైంది కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వేసేసుకుందాం.
రాజీ.
టమాటాలు అయితే బాగా ఉడికినాయి కదా బాబా మనకైతే. పసుపు కారం వేసేసుకుందాం. దాని అల్లం వెల్లుల్లి పేస్టు, కారం బాగా వేగేంత వరకు అయితే వేపేసుకొని చికెన్ అయితే ఉడకబెట్టేసుకొని చికెన్ కూడా వేసేసుకోవాలి.
కర్రీలో కొంచెం నీళ్ళు వేసుకున్నావా?
వాటర్ అయితే పోసిన తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా కల్లుప్పు, అలానే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుందాం.
ఓకే సూపర్. మూత పెట్టేసుకుని ఒక అరగంట ఆగుతారు.
అబ్బో కొడుకు కూడా వీడియో చేస్తున్నారుగా. ఇంక మొత్తం కలిపి వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని స్టవ్ ఇంకా దింపేసుకుంటే సరిపోద్ది బాబా.
సరే బాగా ఉడికిన తర్వాత గ్రేవీ అయిన తర్వాత ఇంకా భోజనం చేద్దాం మరి.
సరే మరి.
ఆ నీళ్ళు మొత్తం ఇంక పని.
దోశల పిండి ఉంది కదా, దోశలు పోసుకొని ఇంక ఇలా చారుతో తింటే చాలా బాగుంటుంది.
సరే స్ప్రైట్ తాగుతున్నావా? తాగు. ఇప్పుడు 3 కూరలు చేసేసరికి సాలిపోయావుగా, సలసాలగా ఉంటుంది. నువ్వు తాగి ఆ లోపల నేను భోజనం వడ్డించుకొని నీకు తినిపిస్తా, నేను కూడా తింటా, సరేనా?
నాకొద్దు, నువ్వు తినే.
నీకు వద్దా? సరే నేనే వడ్డించుకుంటా, నాకు ఆకలి వస్తుంది ఫుల్గా.
సరే మరి.
ఓకేనండి, ఇంక రాజ్కుమార్ చేసిన స్పెషల్ కూరలు ఒకసారి చూపిస్తాం చూడండి, సండే స్పెషల్. ఇంకా ఫస్ట్ మనకు అందరికి నచ్చే చికెన్ కర్రీ ఇంకొంచెం షేర్వా చేసిన మాట. ఉదయాన్నే రాజ్కుమార్ దోశలు పోసింది, అందులోకి బాగుంటుంది అని చెప్పేసి చికెన్ కర్రీ. ఓకేనా? మీకు చికెన్ గ్రేవీ ఇష్టమా చికెన్ షార్వా ఇష్టమా కామెంట్ సెక్షన్ చెప్పండి. తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పలావ్.
రైస్. అదే ఇది చెప్పడం మర్చిపోయాను, ఇది అది కాదండి, ఇది గోంగూర పలావ్ రైస్ మాట. ఒక మూలన మా వాళ్ళు తినేశారు మా పిల్లలు బుడ్డిగాళ్ళు. ఇంకా గోంగూర పలావ్ మాత్రం పుల్ల పుల్లగా భలే ఉంది, సూపర్గా తింటుంటే మాత్రం. తర్వాత వచ్చేసి ఇంకా వీటికి మించిన కర్రీ వచ్చేసి ఇది ఇంకా చికెన్ తోలు కూర మాట గోంగూరతో. ఇంకా ఇది తింటే మాత్రం అద్భుతంగా ఉంది. ఇంకా ఈ మూడు వడ్డించుకొని తిందాం త్వర త్వరగా, సరేనా రాజీ? నీ కూడా వడ్డించానా?
నాకు వద్దు బావా, నేను ఇందాక సాస్ బాబు వదిలిపెట్టింది నిన్న.
తిను. సరే
నువ్వు తినేసి.
ఓకేనండి. ఇంకా చూస్తుంటే ఊరిపోతుందన్నమాట. ఇంకా భోజనం చేసేసి ఇంకా చేలో పనులు ఉన్నాయి కొంచెం, అంటే చేలో నీళ్ళు వేయాలి. ఇంకా త్వరగా వెళ్ళి ఆ పని చూసుకుంటాను, సరేనా? కొత్త సూపర్గా ఉంది గోంగూర పలావ్ పుల్ల పుల్లగా, సరేనా? మీరు ట్రై చేసి తినండి. బాయ్ బాయ్.